శరీరం కేవలం నిష్ప్రయోజనము. నేను మీతో చెప్పి ఉన్న మాటలు ఆత్మయు జీవమై ఉన్నాయి. Spirit and life. అంటే ఎక్కడ వాక్యం ఉండదు, ఎక్కడ ఆత్మతో కూడిన వాక్యం ఉండదు, ఎక్కడ అభిషేకముతో కూడిన వాక్యం ఉండదు, ఆత్మయు జీవమై ఉన్నది. అంటే వాక్యము ఆత్మయు జీవమై ఉన్నదంట. ఆయన మాటలు ఆత్మయు జీవమైనవి, ఆత్మ జీవింపజేయించినది. శరీరం కేవలం నిష్ప్రయోజనమైనది. నేను మీతో చెప్పి ఉన్న మాటలు ఆత్మయు జీవమైనది. ఎంత చక్కటి మాటలండి. ఎక్కడెక్కడ జీవము లేదో ఈ మాటలు వింటే నువ్వు జీవిస్తావు, నువ్వు జీవపడతావు, నీ ఆత్మ బలపడుతుంది, నీ హృదయం నెమ్మది పొందుతుంది, నీ మనసులో సంతోషం కలుగుతుంది. అందుకే ఈ ఆత్మయు జీవమయ్యున్న ఈ మాటలకు నువ్వు దూరమైపోతున్నావా? దూరమైపోతున్నావా? మరలా అంటున్నా, అక్కడ నో లైఫ్. వాక్యం ఎప్పుడైతే దూరం అయిపోతా అంటే ఆటోమేటిక్గా చీకటి నీలో పనిచేస్తుంది. దురాత్మలు అనగా ఈ లోక సంబంధమైన సమస్యలు, కల్వరాలు, ఇబ్బందులు మరి అనేక రకాలుగా నీ హృదయాన్ని కలవర పెడతా ఉంటాయి. అయితే ఎప్పుడైతే నువ్వు వాక్యానికి దగ్గర అవుతా ఉంటావో వెలుక్కు దగ్గర అవుతున్నట్టు అర్థం. వాక్యానికి దగ్గర అవుతున్నావు అంటే ఆత్మీయ జీవం నిన్ను బ్రతికిస్తుంది, ఈ మాటలు నిన్ను బ్రతికిస్తాయి. ఎక్కడ వాక్యం లేదో అక్కడ ఎండిన జీవితం ఉంటుంది. ఒకవేళ ఎండిపోయినట్టుగా ఉందా? నిరాశగా ఉన్నావా? నీ స్థితి ఏమీ అర్థం కావట్లేదా? మరి నువ్వు అనుకున్నది ఏది జరగట్లేదా? నీ ప్రార్థనకు మరి జవాబు చూడలేదనుకుంటున్నావా? ఈ లైవ్ ద్వారా మీ జీవితంలో గొప్ప కార్యం జరగబోతుంది, గొప్ప అద్భుతాన్ని దేవుడు చేయబోతుండండి. చూద్దామా దేవుని యొక్క వాక్యంలో కనుక చూసినట్లయితే యెహెజ్కేలు గ్రంథం బైబిల్లో కనుక చూస్తే యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయం, యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయము 15వ వచనానికి ఒక వచనాన్ని చదువుతున్నాండి. సారీ, 10వ వచనాన్ని చదువుతున్నాను. 37:10. ఆయన నాకు ఆజ్ఞాపించినట్లు నేను ప్రవచించగా జీవాత్మ వారిలోకి వచ్చెను, వారు సజీవులై లేచి లెక్కింప శక్యము గాని మహాసైన్యమై నిలిచిరి. ఈ చాప్టర్ గనక మనం చదివినట్లయితే మరి దేవుని కాస్తం యెహెజ్కేలు మీదకి వచ్చినట్లుగా చూస్తున్నాం. మొదటి వచనానికి చూస్తే, మరి నేను ఆత్మవశుడై ఉండగా యెహోవా నన్ను తోడుకొని పోయి ఎముకలతో నిండిన ఒక లోయలో నన్ను దింపెను. ఆయన వాటి మధ్య నన్ను ఇటు అటు నడిపించుచుండగా, అంటే ఎండిన ఎముకల్లోకి నడిపించాడంట, లోయలోకి నడిపించాడట, లోయలో దింపాడంట. ఎముకలు అనేకముల లోయలో కనబడను, అవి కేవలం ఎండిపోయినవంట. Dry bones, no life.
మరి జీవము లేదు. వాడి అక్కడ చూస్తే కేవలం ఎండిపోవటం కాదు, కేవలం ఎండిపోయినాయి, అంటే టోటల్లీ డ్రై. ఇక్కడ చూస్తే ఆయన నరపుత్రుడా, ఎండిపోయిన ఎముకలు బ్రతకగలవా? అప్పుడు అంటున్నాడు ఈ భక్తుడు అంటున్నాడు, ఆయన అడగగా ప్రభువా యెహోవా అది నీకే తెలియనని నేనంటిని. అందుకైనా ప్రవచనమెత్తు, ఈ వాక్యంతో డిక్లేర్ చేయి, ప్రొక్లెయిమ్ చేయి, చెప్పు. ఎత్తి ఎండిపోయిన ఎముకలతో ఇట్లనము, ఎండిన ఎముకలారా యెహోవా మాట ఆలకించడి. ఒకవేళ నీ జీవితంలో, నీ ఆత్మీయ జీవితంలో, నీ ఆర్థిక జీవితంలో, నీ కుటుంబ జీవితంలో అనారోగ్యాన్ని బట్టి ఎండిపోతున్నావా? ఆర్థిక సమస్యలను బట్టి ఎండిపోతున్నావా? దేవునికి దూరం అయిపోతున్న దాన్ని బట్టి నువ్వు ఎండిపోతున్నావా? ఇక్కడ చూస్తే ఎండిపోయిన ఆ ఎముకల లోయలోకి తీసుకెళ్ళి దేవుని హస్తం, దేవుని ఆత్మ అతని మీదకి వచ్చినట్లుగా చూస్తున్నాం. ఇప్పుడు అంటాడు, ఎండిపోయిన వాటితో ఎత్తి ప్రవచించు. అవును, వాక్యాన్ని ప్రవచించినప్పుడు, ఎత్తి చెబుతున్నప్పుడు, యెహోవా ఎముకలారా, ఎండిపోయిన ఎముకలారా యెహోవా మాట ఆలకించుడి. ఎముకలకు ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు బ్రతుకున్నట్లు నేను మీలోకి జీవాత్మను రప్పించుచున్నాను. ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలోకి లైఫ్ అనేది నీ జీవితంలోకి రాబోతుంది. ఎండినది, నిన్ను ఎండ చేసేది, నిన్ను బలహీనపరిచేది, వ్యాధిగ్రస్తంగా చేసేది, భయపెట్టేది ప్రతిదీ యేసు నామములో తొలగిపోనుగాక. జీవాత్మను రప్పించుచున్నాననగా చర్మము కప్పి మీకు నరములిచ్చి మీ మీద మాంసం పొదిగి చర్మం మీద కప్పెదను, మీలో జీవాత్మ ఉండగా మీరు బ్రతుకుదురు. ఈ వాక్యం ఉన్నప్పుడు బ్రతుకుతాం, దేవుని ఆత్మ ఉన్నప్పుడు బ్రతుకుతాం. ఇక్కడ ప్రవచిస్తుండగా మరి ఎండిన ఎముకలు ఒకదానికొకటి కలుసుకునేట. అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుందరు. ఆయన నాకు ఆజ్ఞ ఇచ్చిన ప్రకారం యెహెజ్కేలు ప్రవచించడం ప్రారంభించాడు. గడగడ ధ్వని పుట్టిందంట, ఎముకలు ఒకదానితో ఒకటి కలుసుకున్నాయి. నేను చూచుండగా నరములు మాంసం వాటి మీదకి వచ్చెను, వాటి పైన చర్మము కప్పెను. అయితే ఇదంతా జరిగిన తర్వాత జీవాత్మ ఎంత మాత్రము లేకపోయెను. అప్పుడు ఆయన నరపుత్ర జీవాత్మ వచ్చినట్లు ప్రవచించు. ఇది జరిగించిన దేవుడు అది కూడా జరిగిస్తాడు. జీవాత్మ వచ్చినట్టు ప్రవచించనగా మరలా అగైన్ ప్రాఫెసై చేస్తున్నాడు. జీవాత్మ నలుదిక్కుల నుండి వచ్చి హతులైన మరణించిన వీరు బ్రతికినట్లు వారి మీదికి ఊపిరి విడుమని ప్రవచించగా, ఆయన నాకు ఆజ్ఞాపించినట్లు నేను ప్రవచించగా జీవాత్మ వారిలోకి వచ్చెను. వారు సజీవులై లెక్కింప సఖ్యంగాని సైన్యమయ్యారంట యేసు నామములో. అవును, ఇక్కడ భక్తుడు ప్రవచించినప్పుడు ఎండిన ఎముకలు సజీవమైపోయాయి, లెక్కింప సఖ్యము గాని సైన్యమైపోయిందని, మహాసైన్యమైందంట.
ఈ లైవ్ ద్వారా మీ జీవితంలో కూడా మీలోకి జీవాత్మ వచ్చునుగాక, మీ ఎముకలు ఎండిపోయిన మీ జీవితాలు మరలా చిగురించునుగాక, బ్రతుకునుగాక. అప్పుడు నాతో ఇట్లా నరపుత్ర, ఎముకలు ఇశ్రాయేలును సూచిస్తుంది, వారందరినీ సూచిస్తుంది. మరి మన ఎముకలు ఎండిపోయినాయి, మన ఆశ విఫలమైపోయింది, మన నాశనమైపోతుందని అనుకుంటున్నారట. ఒకవేళ నీ జీవితంలో నీవు అలాగ అనుకుంటున్నావా? ఇక నా ఆశ అంతా కూడా అనుకున్నా విఫలమైపోయిందయ్యా, నా జీవితం ఎండిపోయినట్టుగా ఉంది, డ్రై, ఫైనాన్షియల్ డ్రై, ఏ ప్రభా ఆరోగ్యంలో డ్రై అయిపోయానయ్యా, లేకపోతే ఫలానా విషయంలో డ్రై అవుతుంది, వ్యాపారంలో డ్రై అవుతున్నానయ్యా. ఇక్కడ అంటున్నాడు, అలాగున్న వారి దగ్గర నరపుత్ర ఎముకలను ఇశ్రాయేలు సూచించినాయి. వారు మన ఎముకలు ఎండిపోయినాయి అనుకుంటున్నారు, మన ఆశ విఫలమైపోయింది అనుకుంటున్నారు, మనము నాశనమైపోతాం అనుకుంటున్నారు. ఒకవేళ నీ జీవితం ఈ లైవ్లో వీక్షిస్తున్న మీ జీవితం ఒకవేళ అలాగుందా? నిరాశగా ఉన్నవా? ఆశ విఫలమైపోయిందా? నాశనమైపోతున్నా అనుకుంటున్నావా? లైఫ్ అయిపోయింది అనుకుంటున్నావా? There is no life అనుకుంటున్నావా? ఎండిపోయినట్టుగా ఉందా? కాబట్టి ప్రవచనమెత్తి ఎప్పుడైతే భక్తుడు యెహెజ్కేలు ప్రవక్త ప్రవచించాడో, ఎముకలు కలుసుకున్నాయి, నరములు వచ్చినాయి, కండరములు వచ్చినాయి, అంతేకా చర్మం వచ్చింది, మాంసం వచ్చింది, జీవాత్మ వచ్చి వారందరూ ఒక మహా సైన్యముగా మారిపోయారంట. What a great prophet అండి. ఎంత అద్భుతమైన ప్రవచన మాట అతని నోట ఉంది. ఈ లైవ్ ద్వారా మీ నోట కూడా అటువంటి బ్రతికించే మాట, యేసయ్య మాటలు నీ నోట ఉంటే నీ స్థితి బ్రతుకుతుంది. వేరే వారు ఎండిపోయిన వారి జీవితాలు బ్రతికించబడతాయి. ఇక్కడ చూస్తే మరి దేవునికి వాక్యంలో చూస్తే వారి ఆశ విఫలమైపోతుంది అనుకున్నారు. కాబట్టి ప్రవచనమెత్తి వారితో ఇట్లను ప్రభువు యెహోవా సెలవిచ్చినదేమనగా, ప్రజలారా మీరున్న సమాధులోంచి సమాధులు నేను తెరిచెదను, సమాధులను మిమ్మల్ని బయటికి రప్పించి ఇశ్రాయేలు దేశంలో తోడుకొని వచ్చేదను. నా ప్రజలారా నేను సమాధులు తెరిచి సమాధులున్న మిమ్మును బయటికి రప్పించగా నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకొందురు. సమాధులు ఏముంటుందండి? ఎండిన ఎముకలు ఉంటాయి. నో లైఫ్, డ్రై అనేది అక్కడ ఉంటుంది. సమాధుల దగ్గరికి ఎవరు కూడా వెళ్ళరు. ఇటువంటి సమాధులను తెరిచి సమాధులోంచి ఇశ్రాయేలు ప్రజల్ని బయటికి రప్పించారంట. అలాగే నీ జీవితం మరి ఒకవేళ సమాధిలాగా, ఎండిపోయినలాగా, ఎండిన ఎముకల్లాగా, జీవము లేనట్టుగా, నరములు ఇక్కడ తన మాంసము లేనట్టుగా, కేవలము ఎండిపోయినట్టుగా ఉన్నాయా? అయితే ప్రభు బ్రతికిస్తున్నాడు. అవును, దేవుని వాక్యం, మీ వాక్యము నన్ను బ్రతికించెను.
యెహెజ్కేలు మాట అక్కడ ఇశ్రాయేలు ప్రజల్ని బ్రతికించి ఒక సైన్యంగా మార్చినట్లుగా చూస్తున్నాం. మీరు బ్రతుకున్నట్లు నా ఆత్మను మీలో ఉంచి మీ దేశంలో మిమ్మల్ని నివసింపజేసెదను. యెహోవా నాయన నేను మాట ఇచ్చి దాన్ని నెరవేరుతునని మీరు తెలుసుకుందరు. ఇదే యెహోవా వాక్కు. అవును, ప్రభు మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు ఆయన. అందుకైనా మాటలు పట్టుకోవాలా, వాటిని భుజించాలా, వాటిని నెమరవేయాలా, వాటిని నిత్యం మన తలంపులో మన ఊహల్లో ఉంచుకోవాలా ప్రియులారా. ఇక్కడ చూస్తే మొదటిగా వాక్యము లేకపోతే నీ జీవితం నో లైఫ్. రెండోదిగా డ్రై అయిపోతుంది, ఎండిపోతుంది, ఎండిపోయిన జీవితం అయిపోతుంది. అంతేకాదండి, మరి 94వ కీర్తన 19వ వచనం చూస్తే, 94 కీర్తన గ్రంథం 94వ అధ్యాయము, 94వ అధ్యాయము 19వ వచనాన్ని చూస్తుండండి. నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలగచేయుచున్నది. అనగా దేవుని మాటలు నెమ్మది కలగచేస్తాయి. మొదటిగా బ్రతుకు లేని మనకు బ్రతుకునిస్తాయి. అంతేకాదు, ఎండిపోయిన మన జీవితాన్ని మరలా చిగురింపజేస్తాయి, లైఫ్ ఇస్తాయి. అంతేకాదు నెమ్మదినిస్తాయంట. ఇక్కడ అంటున్న అంతరంగమందు విచారం హెచ్చగా, దేని బట్టి విచారపడుతున్నావు, దేని బట్టి దుఃఖపడుతున్నావు, దేని బట్టి కలవరపడుతున్నావు? ఇక్కడ నా అంతరంగము, నా ఇన్నర్, నా లోపట, నా హృదయం ఎవరికి తెలియకుండా అంతరంగములో విచారము కలిగి ఉన్నావా? పిల్లలు ఇంకా లేరని, వివాహము కాలేదని, ఉద్యోగం దొరకలేదని, ఇంకా గృహం కట్టుకోలేదని, మందిరము లేదని, స్థలము లేదని, ప్రజలు లేరని, ఈ విధంగా అనేక స్థల అంతరంగములో అనేక విచారాలు ఉంటాయి పిల్లరా. అవును, అవి హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలగచేయుచున్నది. నీ వాక్యం నాకు నెమ్మది కలగచేయుచున్నది. నీ వాక్కు నాకు నెమ్మది కలగచేయుచున్నది. అందుకే ఎత్తి పట్టి అంటున్నాడు యెహెజ్కేలుతో, ఎత్తి ప్రవచించమంటున్నాడు. అవును, నీకు నీవే డిక్లేర్ చేసుకో. నీ జీవితాన్ని మార్చేటువంటి మాట నీ నోట ఉండునుగాక. నీ కుటుంబాన్ని, నీ పరిస్థితులను, నీ ఆర్థిక పరిస్థితులను, నీ జీవితాన్ని, నీ భవిష్యత్తును మార్చే మహత్తు గల శక్తి కలిగిన, జీవం కలిగిన, ఆత్మయు జీవమైన దేవుని మాటలు నీ ఆత్మ ద్వారా ప్రేరేపించి అవును నీలో పలికించునుగాక. పలికినప్పుడు పరిస్థితులు మారిపోయినాయి. యెహెజ్కేలుకి అర్థమైంది. ఆయన ఎత్తిపట్టి ప్రవచించినప్పుడు కార్యం జరిగింది. ఎత్తిపట్టు, దుష్టుని ఎట, లోకం మీదట, నీ పరిస్థితుల ఎట దేవుని యొక్క వాక్యాన్ని ఎత్తి ప్రవచించు, ఎత్తి డిక్లేర్ చేయి, ఎత్తి ప్రొక్లెయిమ్ చేయి, ఎత్తి ధైర్యముగా విశ్వాసంగా పలికినప్పుడు వాక్యమే అన్ని సద్దుమణిగేలాగా చేస్తాయి పిల్లరా. ఇక్కడ మొదటగా వాక్యము లేకపోతే బ్రతికే లేదు, ఎండిపోయిన జీవితం అవుతుంది, నెమ్మది ఉండదు. అవును, నా అంతరంగములో విచారమెచ్చగా నా ప్రాణమునకు, ఇక్కడ నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలిగ చేర్చినది. నీ ప్రాణములో నెమ్మది కలుగునుగాక, నీ హృదయములో సంతోషం కలుగునుగాక, నీ విచారం యేసు నామములో కొట్టివేయబడునుగాక, ప్రతి పరిస్థితి యేసు క్రీస్తు శక్తిగల నామములో మార్చబడునుగాక, న్యూ సీజన్ బిగిన్ అవునుగాక, సూపర్ న్యాచురల్ థింగ్స్ యేసు నామములో జరుగునుగాక. ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నావో అది మీ జీవితంలో జరుగునుగాక. అంతేకాదండి, వాక్యానికి నువ్వు ఎప్పుడైతే దూరం అయిపోతావో ఆటోమేటికలీ పాత లోక స్వభావం అనేది నీ జీవితంలోకి వచ్చేస్తుంది, నీ శరీరంలోకి వచ్చేస్తుంది, నీ శరీర మనసు వచ్చేస్తుంది పిల్లరా. అది దూరం అయిపోవాలంటే దినదినం ఈ వాక్యము ద్వారా నీ మనస్సు, నీ హృదయాన్ని రూపాంతరపరచుకోవాలా. మనం కరువులు, వ్యాధులు, బాధలు, శ్రమలు, ఇబ్బందులలో మనల్ని బ్రతికించగలిగింది దేవుని వాక్యమే. అందుకే అప్పుడప్పుడు చూడండి, గొప్ప కరువులో కూడా ఎలీషా ఒక్క మాట అన్నాడు, రేపటి కల్లా ఈ కరువు తీరిపోతుంది. షోమ్రోన్లో కరువు వచ్చింది. Elisha great man of God ప్రవచిస్తున్నాడు, రేపటి కల్లా కరువు పోతుంటే ఆ రాజు, ఇస్రాయేల్ రాజు నమ్మలేకపోయాడు. ఒక్క క్షణములో ఆయన మాట ద్వారా సమస్తం మార్చబడుతుంది. మరి ఈ లైవ్ ద్వారా మీ జీవితం కూడా ఈ మాటలు బ్రతికించే ఈ మాటలు, డాక్టర్ మాటలు కాదు, లోకం మాటలు కాదు. ఓకే, మంచివే, వారు చెప్పిన దాన్ని బట్టి నువ్వు తీసుకొని భయపడతావు, రిపోర్ట్స్ని బట్టి భయపడతావు, ఇతరులు చెప్పిన దాన్ని భయపడతావు, ఇతర మాటలు నిన్ను భయపెడతాయి, లోకం మాటలు నీకు ఆదరణ, నెమ్మది, సంతోషాన్ని ఇవ్వలు. అయితే నీ ఆత్మను తయారు చేసిన, నీ దేహాన్ని నిర్మించిన, నీ జీవితాన్ని నిర్మించిన ఆయన దగ్గరికి, ఆయన మాటల దగ్గరికి వెళ్ళినప్పుడు నీ ఆత్మ కుదుటపరచబడుతుంది, నెమ్మది పొందుతుంది, సంతోషిస్తుంది, ఆనందిస్తుంది, బ్రతుకుతామంట. అయ్యా, నేను మంటికి హత్తుకుంటున్న మంటి నన్ను హత్తుకుంటుంది అయ్యా, నన్ను బ్రతికించు అన్నప్పుడు మరి ఇక్కడ కీర్తనాకారుని బ్రతికించినట్లుగా, ఆయన వాక్యాన్నిచ్చి బ్రతికించినట్లుగా చూస్తున్నాం. నీ పరిస్థితులు ఎలాగైనా ఉండని, ఎంత డ్రై సిచ్యువేషన్ ఉండి, కేవలం ఎండిపోయినాయా, డాక్టర్ ఇక జరగదు అంటున్నాడా, నీవు అలా అనుకుంటున్నావా, నువ్వు అలా డిక్లేర్ అయిపోయినావా, ఇక అలాగా నమ్మిక ఇక ఏమాత్రం కలగట్లేదా? అందుకే సారా మరి అబ్రహాం యొక్క జీవితంలో చూస్తే 100 ఏండ్లు అంటే వారి ఆశ విఫలమైపోయింది. మరి సారెపతు విధవరాల దగ్గర కేవలం ఎండిపోయింది, చివరి మీల్ కొంచెమే అంట. అప్పుడప్పుడు పరిస్థితులు అలాగే ఉంటాయి. యాయీరు వస్తున్నాడు, అయ్యా అయిపోయిందయ్యా, నీ కుమార్తె దగ్గరికి రా. అంత నిరాశ, ఎండిపోయింది ప్రతి పరిస్థితి. వాక్యం వెళ్ళి వారి జీవితాన్ని బలపరిచినట్లుగా, చనిపోయిన కుమార్తెను లేపినట్లుగా, సారెపతు దగ్గర విధవరాల దగ్గరికి వెళ్ళి ఏలియా మాట్లాడినప్పుడు 3.5 సంవత్సరాలు వర్షం వచ్చేదాకా ఆ పిండి అది ఏదైతుందో నూనె అయిపోయినట్టుగా చూస్తున్నాం. మరి మృతతుల్యమైపోయిన అబ్రహాము శారాలు అనుకున్నారు, నవ్వారు, ఇప్పుడు ఎలా జరుగుతుంది, ఇక జరగదనుకున్నారు. జరగనటువంటి సమయంలో ఆయన మాట ద్వారా మరుసటి ఏట నీ కౌగిటిలో బిడ్డ ఉండునుగా కానీ దేవుడే స్వయంగా మాట్లాడినట్టుగా చూస్తున్నాం. మరుసటి ఏట, మరుసటి ఏట నిజమే, అలాగే మాట మహత్తు గల మాట ద్వారా బ్రతికించబడ్డారు. వారి జీవితాలు బ్రతికాయి, వారి ఆశ బ్రతికింది, వారి విశ్వాసం లైఫ్ తీసుకుంది, మరలా ఉజ్జీవపరచబడ్డది, వారి ప్రేయర్లో లైఫ్ ఏర్పడ్డది. అవును, ఈ లైవ్ ద్వారా మీ జీవితంలో కూడా ఆయన మాటల ద్వారా నిన్ను బ్రతికించాలని కోరుకుంటున్నాడు. అయితే వాటికి నువ్వు దూరం అయిపోతున్నావేమో, నిర్లక్ష్యం చేస్తున్నావేమో, మరి వింటలేమేమో, గ్రహిస్తలేవేమో, చదువుతలేవేమో, ధ్యానిస్తలేవేమో, చెప్పే చక్కటి చక్కటి వర్తమానాలు నువ్వు ఇష్టపడతలేవేమో. అయితే అలాగైతే మరలా తిరిగి లోకంలో కలిసిపోతావు. బలహీనమైంది వచ్చి అపవాది మరి పనిచేయటం ప్రారంభిస్తుంది. అలా కాకముందే నీ జీవితం ఎండిపోకముందే, ఎండిపోయిన నీ జీవితాన్ని, బ్రతుకులేని నీ జీవితాన్ని బ్రతికించి నెమ్మది ఇవ్వాలని యేసయ్య కోరుకుంటున్నాడు. అటువంటి కృప, అటువంటి ఆశీర్వాదం యేసయ్య మీకు ఇచ్చునుగాక. దయచేసి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించి ముగిస్తానండి. పరిశుద్ధుడైన తండ్రి, ఎవరైతే లైవ్ చూస్తున్నారో ప్రభా, ఈ లైవ్ లోని వారి జీవితంలో గొప్ప కార్యములు జరుగునుగాక, అద్భుతాలు జరుగునుగాక, గొప్ప సూచక్రియలు చేయండి, మహత్కార్యములు చేయండి. ప్రతి సమస్య యేసు నామములో వీడిపోనుగాక. అద్భుతాలు జరిగించి మహిమను ఘనతను మీరు పొందమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఇది మొదటిసారి అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, వేరే వారికి తెలియచేయాలని కోరుకుంటున్నా. ప్రభు మిమ్మును మీ కుటుంబాన్ని నిండారులుగా దీవించునుగాక. నెలంతా కూడా తన కృప, తన కనికరం, తన గాయపు హస్తాలు మీపై మీ కుటుంబాలపై దేవుడు చాచి ఉంచునుగాక. Thank you. God bless you all. Praise the Lord. Amen.